హాయ్ ఫ్రెండ్స్, ఇరవై రెండు సంవత్సరాల వయసున్న అమ్మాయి శవం దొరికింది. అది కూడా చనిపోయి వన్ మంత్ అయింది. శవం కుళ్ళిపోయింది. ఒక అడవిలా మొత్తం కూడా చేతబడులు చేసి చనిపోయినట్టుగా దొరికింది. దీన్ని ఎట్లా ఛేదించారు పోలీసులు? ఆ చనిపోయింది ఎవరు? ఆ అమ్మాయి చనిపోవడానికి వెనక ఉన్న రీజన్ ఏంటిది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో మొత్తం చూడండి, చాలా షార్ట్గా చాలా క్లియర్గా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఏం జరిగింది అనేది చాలా క్లియర్గా చెప్తా. మీకు వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇది జరిగింది జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గంగారం క్రాస్ రోడ్ దగ్గర పోలీసులు చెకింగ్ చేస్తున్నారు. ఒక టీవీఎస్ ఎక్సెల్ మీద ఇరవై ఐదు సంవత్సరాల అబ్బాయి, నలభై సంవత్సరాల వయసున్న మహిళ ఇద్దరు కూడా వస్తున్నారు. ఈ పోలీసుల చెకింగ్ చూసి వాళ్ళు కొంచెం దూరం ఆపుకున్నారు, కొంచెం భయపడుతున్నారు. రిటర్న్ పోదామంటని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. పోలీసులు చూసి పిలిచారు. పిలిచేసరికి వాళ్ళు కొంచెం భయం అయ్యి ఆ టీవీఎస్ ఎక్సెల్ని అక్కడనే వదిలేసి పోదాము అన్నట్టుగా పారిపోతున్నారు. పోలీసులకు ఎందుకు అనుమానం వచ్చింది, వీళ్ళు ఎందుకు పారిపోతున్నారు పోలీసులను చూడంగానే అంటని చెప్పి వాళ్ళు కొంచెం వెంబడించి వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకొని విచారిస్తే మామూలు క్రిమినల్స్ కాదు, మైండ్ బ్లోయింగ్ క్రిమినల్స్ని పట్టుకున్నారు అంటని చెప్పి తర్వాత తెలిసింది. అసలు ఏం జరిగిందంటే, చిట్యాల మండలం వడితల గ్రామం. ఈమె పేరు కప్పల కవిత. ఈమెకు పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలున్నారు. మొగుడి పేరు కప్పల కుమారస్వామి, పిల్లల పేరు పెద్దమ్మాయి పేరు varshini, ఇరవై రెండు సంవత్సరాలు, చిన్నమ్మాయి పేరు హన్సిక, ఇరవై ఒక్క సంవత్సరాలు. అయితే చిన్నమ్మాయికి పెళ్ళి అయింది, అత్తగారి ఇంట్లో ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉంటున్నది మొగుడు కుమారస్వామి, varshini ప్లస్ ఈమె కవిత. ఐదు సంవత్సరాల క్రితం ఆ మొగుడికి పక్షవాతం వచ్చింది. అయితే కుమారస్వామికి ఆల్రెడీ ఫస్ట్ పెళ్ళయింది, పెళ్ళం చనిపోయింది. చనిపోయిన తర్వాత రెండో పెళ్లిగా తాడిచర్ల నుండి ఈ కప్పల కవితను పెళ్లి చేసుకున్నాడు. అయితే వీళ్ళ ఇంట్లో ఇప్పుడు ముగ్గురే ఉంటారు, varshini ప్లస్ కప్పల కవిత ప్లస్ కుమారస్వామి. ఐదు సంవత్సరాల క్రితం కుమారస్వామికి పక్షవాతం వచ్చింది. పక్షవాతం వచ్చినప్పటి నుండి ఈమెకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే సెక్సువల్గా కలవలేకపోతుంది, కోరికలు పుడుతున్నాయి. అప్పటి నుండి ఆమె చాలా వైల్డ్గా తయారైంది. ఇట్లా కొంచెం మంచిగా మేకప్ వేసుకొని ఆ ఊర్లో ఉన్న పిల్ల పోరగాళ్ళు ఉంటారు కదా, పోరగాళ్ళకు మొత్తం కొంచెం అలాని పాడు చేస్తుంది. ఈమె ఎఫైర్స్ తోటి వాళ్ళందరినీ ఖరాబ్ చేస్తుంది, వాళ్ళందరితోటి ఎఫైర్స్ పెట్టుకుంటుంది. అందరిలోకెల్లా ఈమె ఇప్పుడు ఎక్కువ ఎఫ్ఐఆర్, స్పెషల్ ఎఫ్ఐఆర్ అంటే జంజర్ల రాజ్ కుమార్, అతనికి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. అతనితోటి స్పెషల్ ఎఫ్ఐఆర్ నడుస్తుంది. వీళ్ళు కలుసుకోవడానికి దానికి దీనికి కొంచెం ఇబ్బంది అవుతుంది. మొగడు చూస్తున్నాడు, మొగనికి తెలిసి తిడుతున్నాడు. చాలాసార్లు వార్నింగ్ ఇచ్చిండు, పక్షవాతం వచ్చింది కదా అయినా కూడా వార్నింగ్ ఇచ్చిండు. అయితే వీళ్ళ ఇల్లు ఆ ఊర్లో కొనాకు ఉంటుంది. వీళ్ళ ఇంటి వెనకాల కూడా మొత్తం జంగల్ ఉంటుంది. ఆ జంగల్ తర్వాత చెరువు ఉంటుంది. మొత్తం ఆ ఒక వీడియోలో చూసిన నేను, మొత్తం చాలా జంగల్ ఉంటుంది. ఎవరైనా పోవాలంటే కూడా భయపడతారు, అంత చీదు చీదు చెట్లు చెట్లు ఉంటాయి. వీళ్ళు అప్పుడప్పుడు కలుసుకుంటుంటారు. మొగనికి తెలిసి మొగోడు తిడుతున్నాడు. తిట్టేసరికి ఊకే ఇతన్ని బాధ భరించలేకపోతున్నాం, అతన్ని లేపేద్దాము అంటని చెప్పి వీళ్ళిద్దరు అనుకున్నారు. అనుకొని రోజు రాత్రి ప్లాన్ చేసుకున్నారు. varshini లేదు ఆ రోజు. లేకపోయేసరికి మధ్యరాత్రి అయినాక లవర్కి ఫోన్ చేసింది రాజ్ కుమార్కి. ఫోన్ చేసినాక రాజ్ కుమార్ వచ్చిండు. ఈమె కాళ్ళ మీద కూర్చున్నది. రాజ్ కుమారు ఇట్లా ముక్కు మూతి మూసి చంపేసిండు. తర్వాత చం చనిపోయిన తర్వాత అతను వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక అందరినీ నమ్మించింది, ఆరోగ్యం బాగాలేక చనిపోయిండు అంటని చెప్పి అందరినీ నమ్మించింది. ఊరోళ్ళు చుట్టాలు కూడా అనుకున్నారు, అయితే ఆయనకు ఐదు సంవత్సరాల నుండి పక్షవాతం వచ్చింది కదా, అందుకే చనిపోయిండేమో అంటని చెప్పి అందరు అనుకున్నారు. కానీ చంపేసింది వీళ్ళు. అట్లా అంత్యక్రియలు కూడా పూర్తి చేసిర్రు. తర్వాత జస్ట్ ఇది చంపేసింది జూన్ ఇరవై ఐదున. తర్వాత వాళ్ళు కొంచెం రెగ్యులర్గా కలుసుకుంటుండే కదా, కలుసుకున్నాక varshini చూసింది. చూసి ఊకే నువ్వు మా ఇంటికి రావద్దు, మా ఇంటికి ఎందుకు వస్తున్నావు అని చెప్పి రాజ్ కుమార్కు చాలాసార్లు వార్నింగ్ ఇచ్చింది. మా ఇంటికి రావద్దు అన్నట్టుగా వార్నింగ్ ఇచ్చింది. అతని ఇంటికి రానిస్తలేదు. వీళ్ళ అమ్మని కూడా తిట్టింది, నువ్వు ఊకే అతనితో ఎందుకు కలుస్తున్నావు, ఎందుకు ఏమైంది అసలు, అసలు నాన్నని ఎట్లా చనిపోయిండు, నువ్వే చంపేసినావు కదా అని లెక్కల ఆమె తల్లిని రివర్స్ క్వశ్చన్ చేసింది. మమ్మల్ని కలవనిస్తలేరు అంటని చెప్పి రాజ్ కుమార్కు మనసులో ఉంది. ఇది ఎట్లా బయటపడ్డట్టుంది అంటని చెప్పి తల్లి కూడా ఉంది. అయితే రాజ్ కుమార్ ఏం చేసిండు, మనం కలవాలంటే ఆ varshini తీసేద్దాము, ఎందుకంటే మనకు చాలా ఇబ్బంది అవుతుంది, అతన్ని ఇంటికి రానిస్తలేదు కదా, ఆమెను చంపేద్దాము అంటని చెప్పి చెప్పిండు. తల్లి కూడా సరే అన్నది, ఎందుకంటే సెక్స్ కావాలి కదా తల్లికి, అందుకని చెప్పి సరే అన్నది. ఆగస్టు రెండు తారీఖు నాడు రాత్రి రెండు గంటలకు varshini మంచి నిద్రలో ఉంది. రాజ్ కుమార్ని పిలిపించింది, వచ్చిండు. సేమ్ తండ్రిని ఎట్లా చంపారు సేమ్ కూతుర్ని కూడా అట్లే చంపేసారు. ఈమె కాళ్ళ మీద కూర్చున్నది, అతను ముక్కు మూతి మూసి చంపేసిండు. రెండు తారీఖు నాడు నైట్ రెండు గంటలకు చంపేసిన తర్వాత శవాన్ని తీసుకుపోయి వాళ్ళ ఇంటి ఉన్న చెట్ల పొదల్లో పడేసిర్రు. పడేసినాక ఒక రెండు మూడు రోజులు చెట్ల పొదల్లోనే ఉన్నది. తర్వాత రెండు తారీఖు నాడు నైటు చంపేస్తే ఆరు తారీఖు నాడు పోయి చిట్యాల పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేసింది. ఆగస్టు థర్డ్ నుండి నా కూతురు కనిపిస్తలేదు, వాళ్ళ నాన్న చనిపోయినప్పటి నుండి ఆమె కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయింది, ఇంట్లోకించి ఎక్కడ వెళ్ళిపోయింది అంటని చెప్పి ఆగస్టు సిక్స్త్న కంప్లీట్ చేసింది. అదే వయసులో ఉంది, ఎక్కడన్నా మెంటల్గా డిస్టర్బ్ అయ్యింది, వెళ్ళిపోయిందేమో అని చెప్పి ఊరోళ్ళు అనుకున్నారు. ఎందుకంటే ఆమెకు ఆల్రెడీ ఒక లవర్ ఉన్నాడు, ఆ పక్కనే ఉన్న విలేజ్లోనే ఉంటాడు. ఆ లవర్ దగ్గరికి ఇంటంకి వెళ్ళిందా లేకపోతే ఇంకెక్కడైనా వెళ్ళిందా అంటని చెప్పి ఊరోళ్ళు అనుకున్నారు. ఈ పోలీసులు కూడా కొంచెం ఈ ఏజ్లో ఉంది కాబట్టి ఎక్కడైనా పోయిందేమో అంటని చెప్పి కూడా పోలీసులు కూడా అనుకున్నారు. అనుకొని అట్లా మెల్లిగా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసారు. కనుక్కుంటారు కదా, మనం కంప్లీట్ చేసినామంటే ఎక్కడ మిస్ అయింది, ఎట్లా మిస్ అయింది అనేది ఖచ్చితంగా కనుక్కుంటారు. అట్లా పోలీసులు కూడా మెల్లిగా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసారు. అయితే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అంటని చెప్పి తెలిసినాక ఇక్కడ ఆల్రెడీ రెండు తారీఖు నాడు చంపేసారు, ఆరు తారీఖు నాడు కంప్లీట్ చేసింది. ఈ బాడీ కొంచెం స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చేసరికి ఒకవేళ పోలీసులు ఇంటికి ఇంటికి వస్తే స్మెల్ వచ్చి గుర్తుపడతారు అంటని చెప్పి శవాన్ని అక్కడి నుండి తీసుకుపోయి ఊరు బయట ఒకటి మర్రి చెట్టు ఉంది, ఆ మర్రి చెట్టు మీద పెట్టిండ్రు. మూటలు కట్టి ఆ మర్రి చెట్టు మీద పెట్టిర్రు. అయితే చంపిన తర్వాత కూడా శవాన్ని మూటలో కట్టిర్రు. ఆ ఇంట్లో ఉన్న సంచులు ఉంటాయి కదా, వాళ్ళు వ్యవసాయం చేస్తారు, ఇంట్లో సంచులు ఉంటాయి కదా, ఆ సంచులో కట్టి ఓ చెట్ల లేచి గడ్డి కప్పిర్రు. ఆ వాసన వచ్చేసరికి మళ్ళీ అక్కడ నుండి తీసుకుపోయి మర్రి చెట్టు మీద పెట్టిండు. మర్రి చెట్టు మీద పెట్టిన తర్వాత కూడా ఎవరైనా వచ్చి చూస్తుర్రా, ఎవరికైనా తెలుస్తుందా అంటని చెప్పి అబ్బాయి కొంచెం గమనిస్తున్నాడు అక్కడక్కడ తిరుగుకుంటా. ఆ మర్రి చెట్టు అనేది ఊరికి బయట ఉంటుంది, దాని చుట్టుపక్కల కూడా మొత్తం చెట్లు ఉంటాయి, కొంచెం భయంకరంగా ఉంటుంది, ఎవరు కూడా పోలేరు అన్నట్టు. ఆ చెట్టు మీద పెట్టిండు, గమనిస్తున్నారు. అయితే ఇంకా ఎక్కువ స్మెల్ వస్తే అందరికీ తెలిసిపోతుంది అంటని చెప్పి ఆగస్టు ఇరవై ఐదున రెండు తారీఖు నాడు చనిపోతే ఇరవై ఐదు తారీఖు నాడు అంటే ఇరవై మూడు రోజులు ఆయన చనిపోయి ఆగస్టు ఇరవై ఐదున యూరియా సంచి ఉంటుంది కదా, ఆ యూరియా సంచిలో మూట కట్టుకొని ఎక్సెల్ మీద మధ్యలో పెట్టుకున్నాడు. కింద గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో పెట్టుకొని కమలాపూర్ క్రాస్ రోడ్డు దాటిన తర్వాత అక్కడ చెట్ల పొదల్లో అడవి మొత్తం, ఆ అడవిలో కొంచెం దూరం వేసిండు. వేసి ఓన్లీ శవం వేయకుండా ఆధార్ కార్డు కొంచెం చినిగిపోయింది తీసి ఆ శవం పక్కన వేసిర్రు. అంతేకాకుండా ఎందుకంటే బస్సులో వచ్చింది అంటే అనుకోనికే ఆధార్ కార్డు ఇక్కడ వేసిర్రు. తర్వాత మొత్తం నిమ్మకాయలు, పసుపు, ఇంకా ఏంటివేంటివో వేసి చేతబడులు చేసి చం చనిపోయింది అన్నట్టుగా అక్కడ వాళ్ళు స్క్రీన్ సీన్ క్రియేట్ చేసి అక్కడ నుండి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ పోలీసుల ఇన్వెస్టిగేషన్ అనేది ఎక్కువైంది. ఎందుకంటే దాదాపు వన్ మంత్ అవుతుంది, ఇంకా ఎక్కడైనా పోయినా కానీ కనిపించాలి, ఎవరైనా పెళ్లి చేసుకున్నా కానీ తెలవాలి అంటని చెప్పి కొంచెం ఇన్వెస్టిగేషన్ సీరియస్గా చేసిర్రు. అయితే ఇన్వెస్టిగేషన్లో నిజం తెలుస్తుందేమో అంటని చెప్పి వీళ్ళకు భయం అవుతుంది. భయం అయ్యి ఇంకొకటి ఏంటంటే అమ్మాయి చనిపోయిన తర్వాత ఈమె కంప్లైంట్ చేసింది కానీ ఆమె లోపల ఎటువంటి భయం కానీ ఏది లేదు. మంచిగా తయారవడము, మేకప్ వేసుకోవడము, తర్వాత బయట తిరగడము, అబ్బా ఇతనితో తిరగడము అనేది ఊరోళ్ళు కూడా గమనిస్తున్నారు. కానీ ఇంత ఘోరంగా చేస్తుంది అంటని చెప్పి ఎవరు అనుకోరు కదా. ఇట్లా పోలీసులు వన్ మంత్ అయినా ఇంకా దొరుకుతలే అని చెప్పి పోలీసులు కొంచెం సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈమెకు భయం అవుతుంది, తెలుస్తుందేమో దొరుకుతామేమో అంటని చెప్పి భయం అయ్యి మహారాష్ట్రకు పారిపోయి అక్కడ బతుకుదాము అంటని చెప్పి ఇద్దరు అనుకున్నారు. అనుకొని అదే ఎక్సెల్ మీద బండి స్టార్ట్ చేసి పోతున్నారు. పోతుంటే గంగారం క్రాస్ రోడ్ దగ్గర పోలీసులు చెకింగ్ చేస్తున్నారు. వాళ్ళని చూసి వీళ్ళు భయపడి పారిపోతుంటే పోలీసులు పట్టుకొని విచారించారు. విచారిస్తే మొత్తం బయటపడింది, ఇద్దరిని చంపేసిర్రు వీళ్ళ ఎఫైర్స్ కోసం, వీళ్ళ సెక్స్ కోసం అంటని చెప్పి మొత్తం బయటపడింది. తర్వాత వాళ్ళని రిమాండ్కి పంపించేసిర్రు. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఒక కన్న తల్లి వేరే వాడితోటి సెక్స్ కోసం అంటని చెప్పి మొగని చంపేసింది, కన్న కూతుర్ని చంపేసింది. అది కూడా ఆ అబ్బాయి కన్నా కొంచెమన్నా తెలివి ఉండాలి కదా. అబ్బాయికి పెళ్ళి కాలేదు, ఎవరినన్నా పెళ్ళి చేసుకుంటే పెళ్ళం వస్తుంది, పెళ్ళంతో చేసుకోవచ్చు. కానీ ఇట్లా ఒక మహిళను, నడి వయసున్న తల్లి వయసున్న మహిళతోటి ఇట్లా ఎఫెక్ట్స్ పెట్టుకొని ఇద్దరి చావుకు కారణమయ్యి తర్వాత జైలు జీవితం గడిపితే ఏమన్నట్టు ఎంత దిగజారిపోతున్నారు పబ్లిక్ అనేది ఆలోచన చేసుకోవాలి. ఈ మధ్యనైతే మరీ ఘోరంగా తయారవుతున్నారు. సెక్స్ కోసం అంటని చెప్పి, ఆ ప్రియుడి కోసం అంటని చెప్పి ఇట్లా మొగళ్ళని చంపేస్తున్నారు, ఇంట్లో మనుషులను చంపేస్తున్నారు. అంటే ఇంట్లో మనుషుల కంటే బయట వారితోటి చేసే సెక్సే వాళ్ళకి అంత ఇంపార్టెంట్గా మారిపోతున్నారు జనాలు అంటే అర్థం చేసుకోండి. ఇదే ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.